ఇంకా కర్కాటకం దగ్గరికి వెళ్ళామంటే మొన్నటి వరకు అష్టమ శనితో పడిన ఇబ్బందులు అన్నీ ఉన్నాయి. మామూలుగా కూడా కాదు, మనకు బాగా తెలిసిన కేసీఆర్ కూడా అష్టమ శనితో ఇబ్బంది పడ్డారు. బాగా కర్కాటక రాశి కాబట్టి కష్ట కష్టాలు పడ్డారు.
ఆయనది కర్కాటక రాశి.
ఆయన చూసాం మనం. కనీసం కెమెరా ముందు రావట్లేదు, ఒక స్పీచ్ కూడా ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరో మహానుభావులు చెప్పి ఉంటారు ఇప్పుడు టైం బాగోలేదని ప్రశాంతంగా ఉండని చెప్పి.
హ్మ్.
అటువంటి రాజనీతిలో ఉన్నవాళ్ళు, ఒక చాణక్యుడి యొక్క బ్రెయిన్తో ముందుకు వెళ్ళాలనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కర్కాటక రాశిలో వాళ్ళకి ఒక యోగాన్ని చూపిస్తుంది. కిందటి సంవత్సరం కంటే బ్రహ్మాండంగా చూపిస్తుంది. అంటే కిందటి సంవత్సరం పోల్చినప్పుడు ఏదైతే మైనస్లో ఉందో ఇప్పుడు కర్కాటక రాశి వారు ప్లస్లోకి వస్తుంది. అది యోగమే కదా వాళ్ళకి, మైనస్ నుండి ప్లస్ ఆడే యోగం కదా.
హ్మ్.
ఆ రకంగా అంటే అధికమైన ధనం రాకపోయినా ప్లస్ పాయింట్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆయన విజృంభించాలంటే ఉదాహరణకు ఆయన కర్కాటక రాశి కాబట్టి విజృంభిస్తే రాజకీయంగా మళ్ళా తన నేము ఫేమ్ డెవలప్ చేసుకోవడానికి ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. ఎందుకంటే మన తెలంగాణకి ఆయన ఒకప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన విషయం ఒకసారి ప్రస్తావిస్తున్నాం.
హ్మ్.
అది కర్కాటకం వాళ్ళకు.